బ్రతకడం గొప్ప కాదు, చచ్చిపోవడం గొప్ప. ఎందుకో తెలుసా? బ్రతకడం ఎలాగైనా బ్రతుకుతారు, చచ్చిపోవడం అంత తేలిక కాదు. మంచాన పడి తన మలమూత్రములను విసర్జించలేకపోతే నా రోజు రోజు క్షణం క్షణం చచ్చిపోయినట్లే. గడి తలుపులు తీసివేసి కుక్కకు పెట్టినట్లు గిన్నెలో తీసుకుని వచ్చి అన్నం పెడితే వాళ్ళు చేసిన పాపాలు జ్ఞాపకం వచ్చి కుమిలిపోతే రక్షించేవాడు లేడు. అనాసాయంగా వెళ్ళి పోయినంత ఇవ్వగలిగిన వాడు శంకరుడు ఒక్కడే. అందుకే బ్రతికినంతకాలం ధర్మాన్ని పట్టుకొని బ్రతికిన వాడు ఎవరి దగ్గర చేయి చాపకుండా బ్రతికి ఎవరితో చేయించుకోకుండా పరమ సంతోషంగా భగవన్నామము చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. అంతకన్నా మనిషికి ఏమి కావాలి చెప్పండి? ఈశ్వరనామం తప్ప.